ఇక్కడ చూడండి, కంటైనర్ కింద యూనికార్న్ బైక్ అయితే ఉందన్నమాట. బండి మీదకి అయితే దూసుకుపోయింది బండి అయితే. జస్ట్ ఇప్పుడే జరిగిందనమాట. లారీ డ్రైవర్ అయితే దిగి పారిపోయినట్టుంది. లారీ డ్రైవర్ అయితే లేడు. ప్రజెంట్ అయితే ఇప్పుడు రంభ దగ్గర ఉన్నాను అనమాట. ఇందాక చూసిరు కదా బైక్ మీదకి ఎట్లా వచ్చిందో. ఇప్పుడు లైట్గా వర్షం కనబడుతుంది, నాన్ స్టాప్ పడుతూనే ఉంది. చినుకులు లెక్క వస్తున్నాయి, ఊటగా అవుతుంది, తక్కువ అవుతుంది వర్షం అయితే. ఇక బండి బ్రేకులు ఆడితే ఒక్కసారి సడన్గా డివైడర్ మించి వచ్చినాలే బండి అయితే ఎక్కిందనమాట. తప్పు పెద్ద బండిది అంటారు కానీ ఆడ ప్రాబ్లం ఏంది ఎవరు చూడడు. రైట్ సైడ్ చూడండి వ్యూ, అది మొత్తం సముద్రం అనమాట. రంభగాడి పైంచి అనమాట ఇప్పుడు మనం ఉన్నది. ఇంకో చాలా దూరం ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ రైల్వే ట్రాక్ గానీ ఉంటుంది. బండ్లు చూడండి అక్కడి నుంచి వచ్చే బండ్లు అవన్నీ. ఇక వర్షం అయితే కంటిన్యూ పడుతూనే ఉంది. పోయిన వీడియో చూసిరు కదా, గంజాం పంపుల నుంచి అయితే ఎండ్ అయిపోయింది అనమాట. ఇదైతే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి రంభ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్న వీడియో అన్లోడింగ్ పాయింట్ పోయే వరకల్లా. ఇక ఎదర చూడండి ఇంకా ఆర్టీఓలతో ఎంత తలకాయ నొప్పి ఉంటుందో బెంగాల్ ఎంటర్ అయినాక. ఈ వీడియో అయితే మంచిగా ఉంటుంది, లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో వచ్చేసి అయితే part 1 video, Kolkata to Hyderabad to కోల్కతాకు అయితే లోడ్ అయితే నింపిన అనమాట బొల్లార నుండి. పార్ట్ 1 అయితే అయిపోయింది, ఇది పార్ట్ 2 అనమాట. క్రేజీగా ఉంటుంది వీడియో చూడండి. చూడండి రైట్ సైడ్ అయితే వర్క్ అయితే జరుగుతుంది టర్నింగ్ మీద మొత్తం తోమిర్రు అనమాట. నేను ఫస్ట్ చూసి బండి పడిపోయిందామని అనుకున్నా, టెన్షన్ పడ్డా. చూడండి ఇల్లులు కూడా ఉన్నాయి కొండ కింద. ఇక్కడ ఏమైతుందో టర్నింగ్లో కొత్తగా వచ్చిన వాళ్ళకి అర్థం కాక చక్కగా వెళ్ళిపోతూ దాన్ని గుద్ది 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 అట్లా అయిపోయింది అనమాట అది మొత్తం. Hi guys, welcome back to the channel TS truck vlogs. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఎల్ఎన్టీ బార్డర్లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే గ్రీజ్ కొట్టిస్తాం. హైదరాబాద్ నుంచి పౌడర్ తీసుకొచ్చినాం కదా, పార్ట్ 1 అయితే ఎండ్ అయిపోయింది ఒడిశా గంజాంలో. ఇది పార్ట్ 2 వీడియో అనమాట. ఇక బాలాసూర్ వచ్చేసి నైట్ 3 గంటలకు బాలాసూర్లో పెట్టి వండుకొని ఇలాగనే బయలుదేరినాం. టైం వచ్చేసి 5 అవుతుంది. ఇక వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది నైట్ నుంచి. ఇక్కడ గ్రీజ్ కొట్టిద్దామని ఆపిన, వేస్ట్. ఇక్కడ గ్రీజ్ కూడా చక్కగా కొట్టట్లేరు. ఇక ముందర అయితే టోల్ గేట్ వస్తుంది. ఆ టోల్ గేట్ దాటినాక అయితే మనకు ఇక బార్డర్ ఉంటుంది, ఎంట్రీ ఇచ్చి పోవాలి. చూద్దాం సిచ్యువేషన్ ఎట్లుంటుందో. 6 నెలలు అయింది కదా రాక, కొత్త కొత్తగా ఉందన్నమాట. మరి పాత మార్పు అయిపోయింది. ऑनलाइन चेक करो, पैसा की कुछ। भैया पैसे नहीं है जी हमारे पास।
चलान काटो, फिर लेके जाता हूँ। फाइल क्यों? ऑनलाइन चेक करो, ऑनलाइन चेक कर लो, फाइल क्यों देते?
नहीं देगा, नहीं देगा तो।
काई को रेगुलर गाड़ी है आने का।
चलो, पेपर सब ओके तो पैसा नहीं लगेगा।
पेपर ओके से ऑनलाइन में चेक करो।
पूरा गाड़ी का काम होगा।
क्या जल्दी करना, एंट्री दे रहे ना। लाओ काटो, क्या करता फिर, परेशान हो रहे हैं इधर बंगाल में आके हम लोग। बचने का नहीं कुछ भी नहीं, डम्मी टैक्स निकालते, सब निकालते, फिर भी एंट्री दो, एंट्री दो।
ఇది బెంగాల్కి ఎంటర్ అవుతుంటే బెంగాల్ గేట్ అని ఉంటుంది అనమాట. టోల్ గేట్ దాటినాక ఎంత దౌర్జన్యం అంటే 500 ఇయ్యి అంటుండు. 500 ఎందుకు ఇవ్వాలి నీకు? ఇది బోర్డర్ కూడా తీసేసిర్రు, డమ్మీ ట్యాక్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, నీకు ఎంట్రీ ఎందుకు ఇవ్వాలని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. ఎంట్రీ ఎంత ఇస్తారు? 20 రూపాయలు, 50 రూపాయలు ఇస్తారు, పోనీ 100 రూపాయలు ఇస్తారు. కాకపోతే 500 అంటే ఆడికెళ్ళి తెచ్చియాలి ఇప్పుడు ఉన్న కిరాయిలకి, ఈ పరిస్థితులకు. అంటే బండి పోదు, నీకు సీటు బెల్ట్ లేదు, యూనిఫామ్ లేదని రూల్స్ మాట్లాడుతుండు. నేను అన్న రూల్స్ మాట్లాడుతున్నావుగా, పైసలు ఇస్తే రూల్స్ ఏముండవు అని చెప్పి మాట్లాడినా. ప్రతి ఒక్క బండికి దౌర్జన్యం చేస్తుర్రు. టీఎస్ బండి, టీఎన్ బండి, ఇక బయట బండి ఆపడితే చాలు, ఇక మెత్తగా మాట్లాడితే కథం, వాళ్ళకి అర్థమైపోతుంది రెగ్యులర్ వచ్చేటోడు ఎవడు, రానోడు అని. అందుకని పక్క పెట్టేసిన బండి. ఇక పక్క ఫైలు అది ఇది ఏమంటే నేను ఇయ్యనే ఇయ్యను, ఏం చేసుకుంటే చేసుకో, చలాన్ కట్ చేసుకో, నేనైతే ఫైల్ గీలు ఏమి ఇయ్యనని చెప్పి అన్న. లైసెన్స్ ఇచ్చి చలాన్ కట్ చేస్తా అంటే డూప్లికేట్ లైసెన్సే పెట్టినా, ఒరిజినల్ అయితే ఏమీ ఇయ్యలేదు, ఉంచుకో, అవసరం అయితే లైసెన్స్ కూడా ఉంచుకో అని చెప్పి మాట్లాడినా. చూద్దాం ఏం జరుగుద్దో ఇప్పుడు.
100 రూపాయలు. అటుగా ఇంత ముందుకేమో ఇటు సైడ్ ఒక సైడ్ ఆపుతుండే, ఇప్పుడేమో అటుగానే ఆపుతురు బండ్లు. ఇట్లా ఉంది ఇలా దౌర్జన్యం. 100 రూపాయలు ఇచ్చినా ఇక బిచ్చపోని అడక తినేటోని. దౌర్జన్యం వాంది వాని అయ్యా నాకు సంపాదించి ఇచ్చినట్టు చేస్తున్నా నా కొడుకు వాడు. ఈ బెంగాల్ అంటేనే వేస్ట్ నా కొడుకు. ఇక్కడ కలకత్తా పోయిందా ఇప్పుడు ఇంకో టోయిలెట్ కాడ ఇంకో నా కొడుకులు ఉంటారు. అంత కోపం వస్తుంది. తక్కువ కిరాయి బండ్లు ఫైనాన్స్ కట్టలేక ఇటు తలకాయ నొప్పి అవుతుంది. బండి మెయింటెనెన్స్ చేయాలంటే దూల తీరిపోతుంది. ఇటు నా కొడుకులేమో 500 నాకు సంపాదించి పెట్టినట్టు. లోకల్లో మనకి ఇక్కడ టిట్టుబాయ్ అని ఒక ఆయన తెలిసిన ఆయన అనమాట. ఆయన ఫోన్ చేసిన, స్పీకర్ పెట్టిన, మీడియాకు ఫోన్ కడతాం అది అని సార్కే ఇక ఇసిపెట్టిరు అనమాట. ఎప్పుడు నన్ను ఆపలే. 50 రూపాయలు ఇస్తే 50 రూపాయలు, 20 రూపాయలు ఇస్తే 20 రూపాయలు తీసుకుర్రు. ఫస్ట్ టైం అనమాట నేను ఇది చేయడం, 100 రూపాయలు ఇవ్వడం ఫస్ట్ టైం. ఎప్పుడు బండి ఆపలే. ఏం చేస్తాం పోనీ, అడకయ్యేటోడు. చలో ఇక మనం అయితే వెళ్ళిపోదాం. మనకి ఇంకో టోల్ గేట్ ఉంది ఆడ ఖరగ్పూర్ దగ్గర. ఆడ డమ్మీ ట్యాక్స్ ఉన్నా ఏదున్నా ఇదే కదా.
వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది, దగ్గర తగ్గట్లేదు వర్షం అయితే. ఇక మనం అయితే రేపు సండే కాబట్టి మన బండి అన్లోడ్ కాదని చెప్పిండు అనమాట. ఇక పాయింట్లో పోయి పెట్టుకుందాం. ఇక ఒకవేళ నైట్ పోకుంటే రేపు ఎల్లుండి అక్కడ ఏదో పండుగ ఉందంట కలకత్తాలో, ఆ బారాసాత్లా. ఇప్పుడు 24 అవర్స్ నో ఎంట్రీ పెడతారంట, పోతానికైతే ఉండదు. పాయింట్లో పోయి పెట్టుకుంటే అన్లోడ్ అయినాక తర్వాత ముచ్చట తర్వాత చూసుకుందాం. मीडिया को फोन करके मीडिया लेके आता, रेगुलर गाड़ी हो तो भी तुम लोग 500 हजार कहाँ से ला के देते हो ये बोल के बहुत चिल्लाया उसके ऊपर। ये पाउडर है, पाउडर बारासात का पाउडर, पाउडर है, केमिकल पाउडर। बारासात, बारासात कलकत्ता का। 50 रुपये दिया, आने के टाइम पे देता, आने के टाइम पे देता भैया।
ধরে নিলে ভালো হতো। 100 रुपया लगा, ज्यादा बेसी लिबो नहीं बोलছি।
भाई को भाई हम लोगों के साथ ऐसा भैया लियो भाई, आप भी
বেশি লিবো नहीं बोलছি, তাহলে
क्या केस भाई किसी को। ఇక ముందర ఒకడు ఉంటారు. ఇక ఇక్కడ అయిపోయిందిగా, ఇక్కడ 100 రూపాయలు వేసిండు. ఇక మళ్ళీ ముందర ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన 500 అంటాడు. పెద్ద సేటు ఆయన, అసలే ఆయన తక్కువ తీసుకోడు. నా కొడుకులతోని పానం మీదకి వస్తుంది, ఏం చేయాలి? పట్టించుకునేటోడే లేడు ఈ బెంగాల్లో. ఆ మమతా బెనర్జీ గెలిచింది, పోలీసు వాళ్ళకు పవర్ ఇచ్చింది కథ. ఇంతకుముందు వీళ్ళకి రూల్స్ లేకుండే, పోలీసు వాళ్ళకు డమ్మీ ట్యాక్స్ అవి చూస్తానికి లేకుండే. ఇప్పుడు వీళ్ళకు అన్ని పవర్స్ ఇచ్చి బండి టీఎస్ పడితే కథ యాసుడే. ఇక టీఎస్ టీఎన్ ఇక రెగ్యులర్ తిరిగేటానికి అయితే ఏం కాలే, కానీ కొత్తగా వచ్చిన సుక్కలు చూపిస్తారు. ఇక నిమ్మలంగా మాట్లాడి నిమ్మలంగా అంత ఇంత తీసుకుంటే అంత బాధ అనిపించదు. రుబాబు చేసేదే తీసుకునేదే లంగ పని, చేసేదే లంగ పని. మళ్ళీ రుబాబు అంత వంత కేసు కాబో ఆ కాబో అని బెంగాల్ మాట్లాడతాడు. మనకి అర్థం కాదు, వాడు కాదు. ఆ బెంగాల్ నేర్చుకుందామంటే అది రాను కానీ రావట్లేదు. కేసు కాబో అది ఇది అంటాడు, కేసు కాబోలేదు ఏం లేదు ఆయన అని చెప్పి ఏం చేయను ఇక, నాతో ఒర్రలేను ఇక. ఎంత ఊరినా వాడు అన్నంత ఇవ్వాలి. 100 200 అంటే బాధ కాదు, కానీ 500 1000 రూపాయలు 1500 అంటే ఇది నేను వేసుకొచ్చే బొగడా 95,000 కిరాయికి వీళ్ళకు పలారం పంచుకుంటా పంచుకుంటా పోతే ఇక నాకు మిగిలినట్టే, నేను లారీ తోలినట్టే,
ఇక ముందర ఉంది అసలు ఆడ ఇంకా ఘోరం. ఇంకా అప్పడిగినట్టు అడుగుతాడు, ఏ పైసలు రా బాయ్, పైస కాబో పైస కాబో అంటాడు. ఆడ డమ్మీ ట్యాక్సీ ఉందిరా నీకు దండం పెడతారా అంటే డమ్మీ ట్యాక్సీ అంటాడు. డమ్మీ ట్యాక్సీ లేదనుకో సుక్కలు చూపిస్తాడు. డమ్మీ ట్యాక్సీ ఉందనుకో అదర్ లైసెన్స్ లెటర్ అంటాడు. అంటే ఓనరు డ్రైవర్కి ఇచ్చినట్టుగా బండి ఒక ఫామ్ ఉంటుంది అనమాట. ఎట్లాగో మనమే ఓనర్ కాబట్టి మనకు అది అవసరం లేదు. డమ్మీ ట్యాక్సీ ఉందిగా, రైట్ ఓకే. హైట్ రోడ్ ఉంటే హైట్ రోడ్ అంటాడు, యూనిఫామ్ వేసుకోకపోతే యూనిఫామ్ అంటాడు, సీట్ బెల్ట్ అంటాడు, డోర్ తీసి కాలు చూసి బూట్లు లేవు అంటాడు. ఎట్లా పోయినా ఏ వంక అంటే ఏ లొంక, ఇక ఒక్కటే. ఇక వాళ్ళని అయితే పెట్టుకోలేము. నాకైతే వీడికి రాగానే జర అయిపోతే అయిపోతే అవుతుంది. ఇక పోనీ తలకాయ ఖరాబ్ ఒర్రి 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 తలకాయ నొప్పిలేస్తుంది. ఇక అటు బనగాం రోడ్లు అంటే వాళ్ళు చిన్న పోలీసు వాళ్ళు, వాళ్ళంత ఇబ్బంది ఏం పెట్టరు. మన కాటన్ బిల్లు వేసుకోపోతాం కదా బోర్డర్కి, వాళ్ళు ఎంత 50 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు తీసుకుంటారు అంతే, ఇబ్బంది పెట్టరు వాళ్ళు. ఎందుకంటే చిన్న రోడ్డు ఉంటుంది, ఆ తర్వాత జామ్ అయిపోతుంటుంది అనమాట. అందుకనే 50 రూపాయలు తీసుకొని ఇచ్చి పెడతారు. 50, 100 ఏం కాదులే కానీ 500, 1000 రూపాయలు ఉంటాయి, ఆడికెళ్ళి తెచ్చిస్తాం. 500 అంటే దగ్గర దగ్గర 2-3 రోజులు తినొచ్చు, కూరగాయలు బియ్యం కొనుక్కోవాలి. అట్లా ఉంది. మన కాడనేమో ఏ పోలీసు అయినా సప్పుడే చేయడు. ఆ బయట వచ్చి భయ్యా పైసనయ్యా భయ్యా అంటే కరిగిపోతారు మనోళ్ళు. వీళ్ళకి ఆ కనికరం గినికరం ఏముండదు. ఇక నువ్వు ఎంత ముంచుకో ఏమన్నా చేసుకో, వాడు అన్నదే ఆట, ఆడు పాడిందే పాట. ముందర టోల్ గేట్ వచ్చింది, ఇక ఆడెట్టుంటుందో చూద్దాం. ఇక 200 అయితే ఇస్తా, డమ్మీ ట్యాక్స్ ఉందిలే కానీ 200 ఇస్తా. ఇక కాదు కూడదు అంటే చేసేది ఏం లేదు. ఇక ఆయనకు 500 సమర్పయామి. టోల్ గేట్ అయితే వచ్చేస్తుంది చూడండి, ఉన్నట్టుంది. టీఎస్ బండి అవపడంగానే ఇప్పుడు ఉరుకుతుంది చూడండి, రైట్ సైడ్ ఎవరు.
इधर से
రుకా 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 బోర్డర్ బోర్డర్.
ఆడికైతే పోయినా ఫైల్ తీసుకురమ్మన్నాడు, ఫైల్ తీసుకొని పోయినా. ఇక ఆంతో వరలేమని చెప్పేసి ఫైల్ ఆన్ ముందర వేస్తే వాడే చెక్ చేసుకుంటాడు, డమ్మీ ట్యాక్స్ అది ఇది చెక్ చేసుకుంటాడు. చెక్ చేసుకున్న తర్వాత అన్నీ కరెక్టే ఉన్నాయి. ముందర ఎల్ఈడి లైట్లు ఎందుకు ఉన్నాయి, అది ఇది నువ్వు యూనిఫామ్ ఎందుకు వేసుకోలేదు, ఇయర్ ఫోన్స్ మెడలు ఎందుకు ఉన్నాయి అది అని చెప్పి ఇక రూల్స్ మాట్లాడు. ఎంత కావాలో చెప్పరా ఆయన ఇస్తా అని చెప్పిన. ఇక 1000 రూపాయలు అన్నాడు. ఇక 1000 రూపాయలు కాదులే కానీ 500 ఇస్తే తీసుకో, ఇక ఊరికే నీతో తలకాయ నొప్పి ఎందుకని మాట్లాడినా. అయితే నువ్వు ఇయర్ ఫోన్స్ మాట్లాడుతున్నావు, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నావు, ఇగో ఇట్లా కడుపులో గుద్దితే దెబ్బ తగులుతుందా, చెంప మీద కొడితే ఎట్లా కొట్టినా కానీ దెబ్బ దెబ్బే, నువ్వు ఇయర్ ఫోన్స్ ఎందుకు పెట్టుకుని ఉన్నావు, మెల్ల ఫోన్ మాట్లాడలే అంటావు అది అని చెప్పి మాట్లాడుతున్నావు. ఇక సర్లే బాబు ఇక నీకు ఎంత ఇవ్వాలో చెప్పు, ఇక్కడ కేసు రాసుకుంటే కేసు రాసుకో అని చెప్పిన. కేసు రాస్తా
బెదిరించిండు, 1500 2000 అన్నాడు. 500 కంటే 1 రూపాయి ఎక్కువ అని చెప్పిన. ఇక సర్లే అని చెప్పేసి తీసుకురాపోనే అంటాడు. ఇప్పుడు మనకు 500 ఇస్తే సరిపోతుంది. ఇక ఊరలేం వాళ్ళతోని.
500 అడగలేటోడు అడుగుతుండు 500. చూసినావా ఆడెట్లా తీసినావారా?
తీసిన.
నా కొడుకు ఆడు ఎట్లా మాట్లాడుతుండు, 50-50 అంట. ఆడు అయ్యా సంపాదించి ఇచ్చిండు నాకు. నా కొడుకు బతకని దేవుడా, బండి మీద నజర్ గిజర్ అంతా జరగాలి, ఏ ప్రాబ్లం రావద్దు. ముష్టం చూస్తున్నా సయ్యద్ రహీమ్ అని నేను 500 సమర్పించుకున్నాను. సుఖ సంతోషాలతో ఆయుర్వేదంగా చల్లగా ఉండాలి. అమ్మా ఇట్లా ఉంది నా కథ. ఇక ముందర చాయ్ హోటల్ ఉంటుంది, కడపూర్ బ్రిడ్జ్ కాడ చాయ్ హోటల్ కాడ చాయ్ తాగేసి ఎవ్వడు పట్టించుకునే నాదులే లేదు. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, కష్టం నా కష్టం ఏంటారు కొడుకులు. ఈరోజు తమిళనాడు బయట ఆపింది. వాళ్ళకంటే ఊర్లేదానికంటే ఇక్కడే బెటర్ నాకు తెలిసి అయితే. ఏం చేస్తాం, ఏమో నా ప్రాణానికి. గాయస్ మనం అయితే దులాగడ దాటేసి అయితే ముందుకైతే వచ్చినాం అనమాట. వీడికి వెళ్ళి ఒక 3 కిలోమీటర్స్ పోయి మనం అయితే రైట్ కొట్టాలి. ఆల్రెడీ గైడ్తో కన్నా మాట్లాడినా, లొకేషన్ కన్నా పార్టీతో మాట్లాడిచ్చిన లొకేషన్ కూడా మనకు ఉందన్నమాట. లొకేషన్ ద్వారా పోతే ఏమవుతుందంటే ఒకవేళ సందులల్లో అలా ఇలా పోతే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మనకు ఒక 700 రూపాయలకైతే గైడ్కి అయితే మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని అయితే పార్టీతో మాట్లాడైతే ఇక బయలుదేరుతున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఏదైనా సందులలో పోతే చిన్న చిన్న సందులు 14 టైర్ కట్టు కాదు, పోతే పోయిన 700 రూపాయలు టెన్షన్ అయితే ఉండదు. ఇలా జామ్ గానే ఫుల్ ఉందన్నమాట. ఇక మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంత దూరం వచ్చింది ఒక ఎత్తు, ఇప్పుడు ఈ అన్లోడింగ్ పాయింట్ పోయేది ఒక ఎత్తు అనమాట. ఇక గైడ్ తీసుకోకుంటే ఏమవుతుంది అంటే టెన్షన్ ఉంటుంది, ఎట్లా పోద్దా ఏంది ఏ రోడ్డు కరెక్ట్ పోతున్నామా లేదా అని చెప్పేసి టెన్షన్ ఉంటుంది అనమాట. చూడండి ఫుల్ బండ్లు పోతున్నాయి, అడ్డగోలు వస్తారు.
బయలుదేరి తీరినాం అనమాట. చూడండి రైట్ సైడ్ ఎంత జామ్ ఉందో, మొత్తం ఫుల్ జామ్ అయిపోయింది.
कलकत्ता में घुसा है इसलिए।
అది సిటీలో పోతుంది అనమాట. హౌరా అట్లా సిటీలో పోయేది మొత్తం ఉసుక బండ్లు, ఆ కంకర బండ్లు, ఇట్నే మన ఈ లోడింగ్ అన్లోడింగ్ ఇది చాలా ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఎంట్రీలు తీసుకొని చాలా కథ ఉంటుంది. లోపలికి పోతుంటే ఆడ పోలీసు వాళ్ళు ఆపుతారు, ఒక్కొక్కటి రోడ్ల మీదనే బండ్లు పెట్టి కూర్చుంటారు అనమాట. చూడండి ఎంత దూరం ఉందో లైను.
गाड़ी नहीं मिला। कहाँ जा रहा है? हम भी तो बारासात जा रहे हैं।
కలకత్తాలో అయితే ఒక్కడొక్క తీరుగా తోలడు అనమాట. అడ్డగోలుగా తోలుతారు, సడన్ బ్రేక్లు వేస్తాడు, రోడ్ల మీద బండ్లు ఆపుతారు. ఓళ్ళకి ఏం చెప్పేటట్టు ఉండదు. మన సౌత్ బండ్లు ఆపడితే ఇంకా కటింగ్లు కూడా కొడతారు అనమాట. మనంగా వాళ్ళ లెక్కనే తోలితే నడుస్తుంది, నిమ్మలంగా పోతే నడవదు.
वही तो टाकी रोड आजकल तो डायना मारेगा। घुसाओ, 6 नंबर में ही घुसाओ। ये खड़ा है, 6 नंबर में घुसाओ।
బాలి టోల్ గేట్ దాటినాక అయితే మనకు ఎయిర్పోర్ట్ కాంచి బారాసత్ దాకా ఫుల్ జామ్ ఉందన్నమాట. చాలా టైం అయితే పట్టింది. ఇక్కడైతే శ్రావణ మాసం ఫెస్టివల్ అయితే జరుగుతుంది అనమాట. పండగ లెక్క చేస్తుర్రు. మొత్తం డీజేలు పెట్టి మొత్తం రోడ్ల మీద జామ్ చేసి పడేసిర్రు. చాలా బండ్లు జామ్ అయిపోయినాయి. బెంగాల్లో అయితే అడుగు అడుక్కు పోలీసు ఉంటారు చూడండి. లోకల్ బండ్లని, కంకర బండ్లని, ఉసుక బండ్లని బాగా ఆపుతారు అనమాట సిటీలో. రోడ్డు వర్క్ జరుగుతుంది, మొత్తం గుంతలు అయిపోయింది. అప్పట్లెక్క రోడ్డు లేదనమాట, మొత్తం గుంతలు, వర్షానికి అయితే ఘోరంగా ఉంది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇక మనం అయితే అన్లోడింగ్ పాయింట్ ఇదే అనమాట మనది. నైట్ ఇక్కడికి వచ్చే వరకు అయితే 3 అయిపోయింది. ఆ జామ్ చూసిరు కదా ఎట్లా ఉందో, అబ్బా కాళ్ళు అయితే గుంజుకపోయినా నాది, అంత ఘోరంగా ఉండే జాము. ఇక మనకు ఆల్రెడీ తెలుసు అనమాట, ఇటు నుంచి బసిర్హాట్ పోయే రోడ్డు అనమాట. బసిర్హాట్ పోయే రోడ్ నుంచి కొంచెం ముందుకు వస్తే మనం రైట్కు కట్ అయితే ఆటోమేటిక్గా ఈ రోడ్డు వస్తుంది. రోడ్డు కానీ చాలా చిన్నగా ఉండే, ఎందుకంటే మళ్ళీ సందులలో అల్లా ఇలా పోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి లోకల్ మనిషి ఉంటే ఆ బెంగాల్లో మాట్లాడి టెన్షన్ కూడా లేకుండా ఉంటుంది అని చెప్పేసి గైడ్గా అయితే తీసుకొచ్చిన. 700 అయితే తీసుకుండు. నైట్ వచ్చి అన్లోడింగ్ పాయింట్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయిండు అనమాట. ఇక్కడ మాట్లాడా అనమాట. ఇక కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అయితే అమౌంట్ అయితే తీసిన. ఇప్పుడు వెనకాల పడుతున్నాయి కదా, ఇదే అనమాట మొత్తం గోదాములు. ఇవే అనమాట గోదాములు. ఇవాళ సండే కాబట్టి ఎవరు రాలే. ఇక రేపు అయితే మనకైతే కాల్ చేస్తా అని చెప్పారు. ఇక్కడ ఏదో పండగ ఉందన్నమాట. నైట్ చూసారు కదా, ఆ ఫెస్టివల్ వల్ల 2-3 రోజులు బంద్ ఉంటుంది అంటే రిక్వెస్ట్ చేసి అన్న జర వెళ్ళాలని అర్జెంట్ అదే అని చెప్పి ముచ్చటేసిన ఆయనకు. సరే రేపు చేస్తా అని చెప్పిండు. బండి అయితే ఇక్కడైతే పార్క్ చేసుకున్నాం.
ఇక రోడ్ అయితే చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇక ఎక్కువ ఇయ్యే వైర్లు ఉన్నాయి మొత్తం కాబడుతున్నాయి కదా. ఇక చూడండి ఎంత కిందికి ఉన్నాయో వైర్లు. ఇంకా అయితే అక్కడ ఘోరంగా ఉన్నాయి, భయమైంది వైర్లు గీరు తగులుతాయి ఏంది, లారీ పోతుందా పోదా అని చెప్పి. ఎదురుగా ఇంకో బండి వస్తే మాత్రం బండి అయితే పాస్ కాదనమాట. చూడండి రోడ్ అయితే ఎంత చిన్నగా ఉందో, మొత్తం కటింగ్లు ఉన్నాయి. ఆ మూల మీద స్తంభం ఉంది, ఫిక్స్డ్ వచ్చింది చూడండి. అటు ఒక స్తంభం ఇటు ఒక స్తంభం ఉందని చూడండి, ఇటు ఒక స్తంభం ఇటు ఒక స్తంభం, మొత్తం ఫిక్స్డ్ వచ్చింది బండి. ఇంకా అటు దిగిన ఇటు దిగిన భూములు మొత్తం మెత్తడి భూములు, ఎమ్మటే దిగబడుతూనే ఉంటుంది అనమాట. భయం అయింది ఈ రూట్లో రాగానే, చాలా చిన్నగా ఉంది గల్లీ. ఇక ముందల అటు పోయేసి ఇటు బ్యాక్ అయితే చేసి బండి అయితే అక్కడ పెట్టుకున్నాం అనమాట. చూడండి ఎట్టుందో అన్లోడింగ్ పాయింట్. ఇక మనది గ్యాస్ రెగ్యులేటర్ ఖరాబ్ అయితే ఇప్పుడే పోయి ఆ రెగ్యులేటర్ అయితే చేయించిన. రెగ్యులేటర్ చేయించుకొని మటన్ తీసుకొని అయితే వచ్చిన, వండుకొని తిని రెస్ట్ అయితే తీసుకుందాం. ఇక నైట్ ఇక 3ంటికి వచ్చి ఇక్కడ పెట్టుకొని పండుకొని ఇప్పుడు లేచిన అనమాట. టైం వచ్చి 11 అవుతుంది. ఇక వంట వండుకొని తినేసి రెస్ట్ తీసుకొని ఇక రేపు ఖాళీ చేస్తున్నప్పుడు ఖాళీ చేసుకొని ఇక మన నైట్ 1-2ంటికే బయలుదేరాలన్నమాట ఇంచి. ఎందుకంటే మనకు ఈవినింగ్ టైము నో ఎంట్రీ అయిపోగానే వెళ్తే మాత్రం పోలేము, ఎందుకంటే మొత్తం చిన్న రోడ్ కాబట్టి ఆపోజిట్లో బండి వస్తే ఇక ఛాన్స్ ఉంటుంది, ఇక మనం వెనక పోనీకి ఉండదు, ముందు పోనీకి ఉండదు. అందులో ఒకటి వైర్లు ఉండే, అన్లోడింగ్ చేస్తే బండి కొంచెం హైట్ లేస్తుంది కదా, ఇక చూసుకుంటూ పోవాలన్నమాట. ఇట్లా ఉంది పరిస్థితి అయితే. మొత్తం బెంగాల్ మొత్తం ఇట్నే ఉంటాయి అన్నమాట, గల్లీలు కానీ ఇల్లులు కానీ ఈ టైప్లోనే ఉంటాయి అన్నీ. ఏ గల్లీలో చూసినా ఇట్నే ఉంటుంది అన్నమాట. ఎటు చూసినా వాటర్ అయిన వర్షాలు బీభత్సంగా పడ్డాయి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు సన్నగా చెట్లు అయిపడుతున్నాయి కదా, ఒక్క చెట్లు అన్నమాట. పాండల్లా గుట్కలల్లో వస్తాయి ఒక్క చెట్లు, దీనికైతే ఒక్కల చెట్లు అంటే ఇయే. ఇక మనమైతే అన్లోడింగ్ పాయింట్కి వచ్చినాక జర టెన్షన్ ఫ్రీ అయింది. యాక్చువల్గా అయితే నేను ఆ బాలాసూర్ బంకుల్ని ఆగుదాం అనుకున్నా. ఫస్ట్ ఫోన్ చేసి 2 రోజుల దాకా అన్లోడ్ కాదు అన్నాడు. అయితే నేనన్నా మరి ఇక్కడనే ఆగుతా బంకులో, మళ్ళీ అడుగుచ్చినాక పార్కింగ్ కానీ లేకుంటే ప్లేస్ ఉంటుంది ఉండదు అంటే బండి పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉంది, కాకపోతే నేను మండే రోజు చేపిస్తానికి అయితే ట్రై చేస్తాను అని చెప్పేసి మాట్లాడైతే చేసిండు. దానివల్ల మనం గాయస్ ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching, love you all. Next వీడియోలో కలుద్దాం. అన్లోడ్ అయిపోయినాక లోడింగ్ పోయేటప్పుడు ఎక్కడ లోడ్ పోతున్నాం ఏందని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను అనమాట. Thank you for
Finally facing it all, fearless.